Hi hello friends, welcome to my channel Anantapur vantalu. Anantapur వంటల్లో ఇవాళ రెసిపీ నువ్వుల లడ్డు. అదే మేము అనంతపూర్ సైడ్లో అయితే చలివిడి అంటాము, సలిపిండి కూడా అంటాము. ఇది ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో రెసిపీని అయితే స్కిప్ చేయకుండా చూడండి ప్రతి ఒక్కరు. ఇక్కడ నేను ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకున్నాను. ఏదైనా సరే ఒక కప్పు అనేది మెజరింగ్ తీసుకోండి, సరిపోతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. మనకి నువ్వులు అనేది ఎక్కువ వేగాల్సిన అవసరమే లేదు, మంచి స్మెల్ వస్తుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ఏదైనా ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోండి. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోతాయి. అప్పుడే మంచి స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా చల్లారనివ్వాలి పూర్తిగా. నేను ఒక కప్పు తీసుకున్నా కదా నువ్వులు, ఒక కప్పు దాకా బెల్లం వేసుకుంటున్నాను. కాస్తంత బెల్లం తీసుకొని అలాగే నువ్వుల్ని కూడా వేసుకొని ఒక రెండు యాలకులు తీసుకొని కాస్తంత ఎక్కువ మెత్తగా లేకుండా కాస్తంత బరకగానే మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ మొత్తం అన్నిటినీ మిక్సీ పట్టుకున్నాను నువ్వుల్ని. ఇక్కడ నేను రెండు కప్పుల దాకా సద్దపిండి తీసుకుంటున్నాను. వీటిని సద్దల్ని వేయించుకొని బాగా మిషన్కి పట్టించుకోండి మెత్తగా. ఇలా మెత్తగా పట్టించుకొని ఒక రెండు కప్పుల దాకా తీసుకోండి, సరిపోతుంది. ఒక కప్పు నువ్వులకి రెండు కప్పుల సద్దపిండి తీసుకోండి. ఇంకా ఎక్కువైనా తీసుకోవచ్చు, మీ ఆప్షన్ అది. అంటే అప్పట్లో అయితే ఖచ్చితంగా సద్దపిండి వేసేవాళ్ళు. దీంట్లో ఇంకా బియ్యపిండి కానీ వేసుకుంటారు చాలామంది అయితే. నేను ఇక్కడ వేయట్లేదు, సద్దపిండినే తీసుకున్నాను. ఒకవేళ మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే అయినా కానీ చేసుకోవచ్చు. కానీ అప్పట్లో అయితే ఖచ్చితంగా ఈ సద్దపిండి అనేది వాడేవారు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా అంతా కలుపుకొని ఒకసారి మెత్తగా ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. మరి చూసారు కదా, ఇప్పుడు చాలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను నేను ఇక్కడ. ఇలా మొత్తం అన్ని మొత్తం అంతటిని మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. సంక్రాంతి వస్తుంది కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా చలివిడి చేసి పెట్టండి. చాలా హెల్తీగా ఉంటారు, అలాగే మనకి టేస్టీగా కూడా ఉంటుంది. చాలా బలంగా తయారవుతారు పిల్లలు కూడా. ఇలా ఎప్పుడన్నా రోజుకు ఒకసారి ఒక లడ్డు ఇవ్వండి, సరిపోతుంది. ఇక్కడ రెండు కప్పుల దాకా ఎండు కొబ్బరి తురుముని వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇక్కడ నేను నెయ్యినైతే అసలు వాడలేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే కొద్దిగా వేసుకొని కలుపుకొని ఉండలు కట్టుకోండి, సరిపోతుంది. నేనైతే ఇక్కడ వేసుకోవట్లేదు. ఇలా మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్లీజ్ తప్పకుండా అయితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేనైతే కొద్దిగా గోరువెచ్చని నీళ్ళని తీసుకున్నాను. ఇలా కొద్దిగా వేసుకొని కొద్ది కొద్దిగా ఒకటేసారి మొత్తం అంతటిని వేసుకోకూడదు, వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు కట్టుకోవాలి.
మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఉండలు అనేది చుట్టుకోండి, సరిపోతుంది. నేను కాస్తంత చిన్నగానే చేసుకుంటున్నాను. అంటే చిన్నవైతే పిల్లలు ఈజీగా తినేస్తారు, లేదంటే పెద్దవి చేసామంటే వేస్ట్ చేస్తారు కదా. ఇలా నేను మొత్తం అన్నింటినీ తీ తీసుకున్నాను. కొద్దిగా ఎక్కువ వాటర్ తడుపుకున్నామంటే మనకి ఈజీగానే వచ్చేస్తుంది ఇంకా ఉండలు కట్టడం. అంటే కాస్తంత టైం తీసుకుంటుంది ఆరడానికి. బయట ఎక్కువసేపు పెట్టుకొని మనము మన ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. లేదంటే తడి ఎక్కువ లేదంటే అవసరం లేదు, ఒక గంట సేపు ఆరనిస్తే సరిపోతుంది. ఇలా చేసి పెట్టుకుంటే మనకి నెల రోజులైనా సరే నిల్వ ఉంటాయి. రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా ప్రతి ఒక్కరూ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.